ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా మధుమితను అసలు నువ్వు ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటారు. ఏంటి నేను రాకూడదా, ఏదో మనశ్శాంతి కోసం ఇంటికి వస్తే వచ్చావని చెప్పి అడుగుతున్నారు. చూసావా సీత, నిన్నొకలాగా నన్నొకలాగా చూస్తున్నారు అమ్మా నాన్న అని చెప్పి మధుమిత అంటుంది. ఇంకోసారి నేను ఇంకా ఇంటికి రాను అని చెప్పి ఇంకా మధుమిత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అదేంటన్నయ్య అలా అన్నారని చెప్పి ఇంకా విద్యాదేవి అంటుంది. ఇంకా అప్పుడు ఈ తండ్రి కూతుర్లకి అది మామూలే అమ్మ అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. సీత నేను వెళ్ళి బావతో మాట్లాడి వస్తాను అని చెప్పి అంటే ఇప్పుడు ఎందుకని చెప్పి వాళ్ళ నాన్న అంటారు. ఇంకా రామ్ మేము ఒకసారి వెళ్ళి సూర్యగారితో మాట్లాడి వస్తాము అని చెప్పి ఇంకా రామ్ సీత అంటారు. ఇంకా మీరు రెడీ అవ్వండి టీచర్, మేము ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి అంటే ఇంకా శివకృష్ణ మీరు తీసుకువెళ్ళాల్సిందేనా విద్యాదేవి గారిని అని అంటే అదేంటి అంకుల్ అని చెప్పి రామ్ అంటే ఇంకా అప్పుడు లలిత ఏం లేదు బాబు, మీ అంకుల్ ఆవిడని సొంత చెల్లి అనుకుంటున్నారు, ఆవిడ మాతో ఉంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇంకా లలిత అంటుంది. ఇంకా వాళ్ళమ్మ తను మాతో ఉంటే మా కూతురే మా పక్కన ఉన్నట్టుంది అని చెప్పి అంటే ఇంకా అప్పుడు సీత టీచర్ గారు మాతో ఉండడం చాలా అవసరం నానమ్మ, మీరు ఎప్పుడంటే అప్పుడు వచ్చి టీచర్ గారిని చూసి వెళ్ళొచ్చు అని చెప్పి ఇంకా సీత అంటుంది. అవును అంకుల్, మీ చెల్లెలే మా ఇంట్లో ఉంది అనుకోండి, మీరు ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, అమ్మని చూడొచ్చు అని చెప్పి అంటే అవును బాబు, టీచర్ గారు మీ ఇంట్లో ఉండడం అవసరం అంటున్నారు కాబట్టి ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా శివకృష్ణ అంటాడు. ఇంకా రామ్ మీరు రెడీ అవుతూ ఉండండి, మేము ఇప్పుడే వచ్చేస్తామని చెప్పి అనగానే ఇంకా సీత పదమామ అక్క అక్కడ ఏ సమస్యతో ఉందో ఏంటో అని చెప్పి ఇంకా రామ్ సీత మధుమిత వాళ్ళ ఇంటికి బయలుదేరుతారు. ఇంకా మధుమిత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇంకా సూర్య గుమ్మంలోనే మధుమితని ఆపేస్తాడు. నైట్ అంతా ఎక్కడికి వెళ్ళావని చెప్పి అంటే సీత వాళ్ళు వచ్చారని ఇంటికి వెళ్ళాను అని చెప్పి అంటుంది. రామ్ కూడా వచ్చాడా అని చెప్పి ఇంకా వాళ్ళ వదిన అంటుంది. ఇంకా మనసు బాగాలేదని వెళ్ళావా, మనసులో ఉన్న వాళ్ళని చూడడానికి వెళ్ళావా అని చెప్పి ఇంకా సూర్య అంటూ ఉంటే ఇంకా అప్పుడు మధుమిత ఏంటి సూర్య అసలు నువ్వేం మాట్లాడుతున్నావు అని చెప్పి ఇంకా అడుగుతూ ఉంటాడు కోపంగా. లోపలికి రా అమ్మ అని చెప్పి ఇంకా సూర్య వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటే వీలు లేదన్నయ్య, తను ఈరోజు ఇక్కడ నిజం చెప్పాల్సిందే అని చెప్పి అంటూ ఉంటే ఏం తెలియాలి సూర్య నీకు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ బావగారు గట్టిగా అరవకమ్మ, ఇరుగు పొరుగు వాళ్ళు వింటారు అని అంటే దానికి పరువు ఎక్కడుంది అన్నయ్య, అది ఉంటే కదా అని చెప్పి ఇంకా సూర్య అంటాడు. అప్పుడే రామ్ సీత అక్కడికి వస్తారు. ఇంకా సీత ఎలా ఉన్నారు బావగారు అని చెప్పి అడిగితే ఇంకా మీ అక్క చేసే పనులకి ఎలా ఉంటాం, మనశ్శాంతి లేదు అని చెప్పి సూర్య అనగానే ఏమంటున్నావు, మనశ్శాంతి లేదా, ఎవరు ఎవరికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు అని చెప్పి ఇంకా మధు అంటుంది. నేనేదో మనసు బాగాలేదని మా పుట్టింటికి వెళ్తే ఏదో తప్పు చేసినట్టు రాధాంతం చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇంక వాళ్ళ బావగారు గట్టిగా అరవకమ్మ, రామ్ సీత వచ్చారు కదా, ఇంట్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం అని అంటే ముందు మర్యాదగా మాట్లాడమని మీ తమ్ముడికి చెప్పండి అని చెప్పి ఇంకా మధు అంటుంది. ఇంకా మధు నేను రా అక్క అని చెప్పి పక్కకు తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకు వచ్చావే మళ్ళీ, నా కాపురం ఎలా ఉందో చూసి ఎక్కిరిద్దామని వచ్చావా అని చెప్పి అంటుంది. నువ్వు రాత్రి ఎందుకు వచ్చావో నాకు తెలియదు అనుకోకక్క, మామని నన్ను వేరు చేద్దామని ప్లాన్తో వచ్చావు కదా అని చెప్పి అంటూ ఉంటే అదేం లేదు అంటే నా దబాయించకక్క, నువ్వు మహాలక్ష్మి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా నన్ను మామను వేరు చేయలేరు అని చెప్పి సీత అంటుంది. అనవసరంగా నీ కాపురం నువ్వే చెడగొట్టుకోవద్దు, నువ్వు మహాలక్ష్మి లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి తపస్సు చేసినా మామని నన్ను ఎవరు వేరు చేయలేరు. ఎంత చేయాలనుకున్నా ఇదే నీ జీవితం, గుర్తుపెట్టుకో అని చెప్పి ఇంకా సీత మధుమితతో అంటుంది. నువ్వు ఏదనుకున్నా అనుకోపోయినా ఇదే నీ జీవితం, సూర్యగారే నీ భర్త, గుర్తుపెట్టుకో అక్క అని చెప్పి సీత అంటుంది. ఇంకా పద అక్క అని చెప్పి ఇంకా ఇద్దరు వస్తూ ఉంటారు. ఇంకా రామ్ సూర్యతో పరిస్థితులు బాలేక మధుమిత గారు కొన్ని రోజులు మా ఇంట్లో ఉన్నారు అంతే, అంతేకాని మా మనసులో ఎటువంటి చెడు ఉద్దేశం లేదు, మీరిద్దరూ కలిసి సంతోషంగా ఉండాలి, మీరు మమ్మల్ని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇంకా సూర్య అంటూ ఉంటాడు. మీరు Madhumita made for each other. ప్రేమించడం ప్రేమించబడడం ఒక వరం, అంతేకాని అదే ప్రతిరోజు ఒక సమస్య అవ్వకూడదు. మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, అది సీత కోరుకుంటున్నారు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా మా పిన్నికి చెప్పి చేపిస్తాను అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఒక బ్రదర్ లాగా చెప్తున్నాను అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. మీరు బాగా చూసుకోండి మధుమితను అని చెప్పి ఇంకా రామ్ అనగానే ఇంకా వాళ్ళ బావ మధుమితకు ఎటువంటి లోటు ఉండదు ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడే సీత, బావ నువ్వంటే అక్కకి ప్రాణం, మా ప్రాణాన్ని నీ చేతిలో పెడుతున్నాం, బాగా చూసుకో అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఇంకా మహాలక్ష్మికి కుడికన్ను అదురుతూ ఉంటుంది. ఇంకా జనార్దన్ ఏమైంది మహా అంత టెన్షన్ పడుతున్నావు అంటే ఉదయం నుంచి కుడికన్ను అదురుతుంది జన అని అంటే ఇంకా అప్పుడు వాళ్ళ అన్నయ్య అంటే ఏదో అపశకనమే జరగబోతుంది చెల్లాయి అని అంటే ఇంకా గిరి ఆపుతావా బావా, ఎప్పుడు ఏదో ఒక కీడు మాట్లాడుతూనే ఉంటావు అని చెప్పి అంటే మహా టెన్షన్ పెట్టకండి అని చెప్పి ఇంకా జనార్దన్ అంటాడు. ఇంకా అప్పుడు అర్చన మహాకి కుడికన్ను అదిరిందంటే ఏదో పెద్ద ప్రమాదమే జరగబోతుంది బావగారు అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా అప్పుడే ఇంకా రామ్ సీత ఇంటికి సుమతిని తీసుకుని వస్తారు. ఇంకా సుమతిని చూసి ప్రమాదం అనుకున్నాను కానీ పెద్ద ప్రమాదమే వచ్చింది మహా అని చెప్పి ఇంకా అర్చన అంటుంది. ఇంకా రా అమ్మ అని చెప్పి ఇంకా సుమతిని అంటే ఇంకా ఆగండి అని చెప్పి ఇంకా మహా అంటుంది. ఇంకా అందరూ బయటికి వెళ్తారు. మహాలక్ష్మి విద్యాదేవిని మళ్ళీ మా ఇంటి గడప దొక్కద్దు, మా ఇంటి మొహం చూడొద్దు అన్నాను కదా, మళ్ళీ ఏ మొహం పెట్టుకొని వచ్చావు అని చెప్పి అంటుంది. నేనే తీసుకువచ్చానని చెప్పి సీత అంటుంది. తీసుకురావడానికి నువ్వెవరు, రావడానికి ఆమె ఎవరు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఈవిడ వల్ల ఒకరి ప్రాణం పోయేది తెలుసా సీత అని చెప్పి అర్చన అంటుంది. ప్రాణాలు తీసే వాళ్ళకి ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఇంకా జనార్దన్ అంటారు. ఉంది మావయ్య, ఈవిడిక్కడే ఉంటారు అని చెప్పి ఇంకా సీత అంటుంది. ఈవిడ ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. ఈవిడ ఇక్కడే ఉంటారు పిన్ని అని అంటే నా మాట కూడా వినవా రామ్ అని చెప్పి ఇంకా మహాలక్ష్మి అంటుంది. నాకు ప్రాణం పోసింది ఈవిడే, యాక్సిడెంట్ అయిన రోజు నన్ను కాపాడిన అమ్మ విద్యాదేవి అమ్మనే అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంత చేసి నా నుంచి ఏ ప్రతిఫలం ఆశించకుండా కనీసం ఏమీ చెప్పకుండా ఉన్నారంటే ఆవిడ ఇక్కడే ఉండాలి అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. సీత ఇంకా ఆ రోజు పిల్లల్ని చూసుకున్నందుకే ఈవిని ఇంకా ఇంట్లో ఉండనిచ్చి ఈ ఇంటికి కోడలుగా చేసుకున్నారు. అలాంటిది ఇంత చేసినా ఈవిడికి ఇంట్లో స్థానం లేదా అని చెప్పి సీత అంటుంది. ఎందుకు ఉండదు, ఉంటుంది అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. ఇంకా రామ్ ఎవరు ఎన్ని చెప్పినా టీచర్ గారు ఇక్కడే ఉంటారు అని చెప్పి ఇంకా రామ్ అంటాడు. ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.